హలో, నమస్తే అండి. ఇవాళ కూడా అండి మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో పార్టీ వేర్ కలెక్షను, పెట్టుబడి సెక్షన్ అండి. ఎంత బాగున్నాయో తెలుసా అండి. ప్యూర్ టిష్యూ శారీస్ మేడం. చూడండి, కల్నేత కాంబినేషన్స్, ప్యూర్ టిష్యూ అండి. అన్నీ నీట్గా కవర్ ప్యాకింగ్తో ఉన్నాయి. సో మీకు వీడియో చూపించాలి కాబట్టి నేను ఇంక ఓపెన్ చేయాలి, తప్పదు. సో ఓపెన్ చేసి ఒక్కొక్కటి మీకు ఫోల్డింగ్లోనే ఇస్తానండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్యూర్ టిష్యూలు ఇవే మీకు షోరూంలో అండి 5,000 6,000 కూడా ఉన్నా తప్పులేదండి. ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్లో రేట్లు అర్థం కావు, అలా అమ్మేస్తుంటారు. సో మనమైతే చాలా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో టిష్యూ పట్టు అండి, పట్టు శారీస్ ఇవి. సో పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి, ఎక్సలెంట్ పీస్. పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ చూసారా, వండర్ఫుల్ బ్లౌజ్, వండర్ఫుల్ బ్లౌజ్, చిన్న బుట్టితో బ్లౌజు. ఖచ్చితంగా పట్టు చీరలు కట్టుకునేటట్టుగా ఉంటుందండి. స్టాక్ అయితే మాత్రం మంచి ప్రైస్లో అయితే ఉన్నాయి మీకు. జస్ట్ ప్రైస్ వచ్చేటప్పటికి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ ఏదైనా తీసుకోవచ్చు, 1200 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. కలర్స్ ఇలాగే చూపిస్తాను మీకు one by one. Sari dark peach colour, మీకు అర్థమైంది కదా ఎంత బాగుందో, ఎంత గ్లోరియస్గా ఉందో ఫ్యాబ్రిక్. స్టెప్స్ పెట్టుకోవచ్చు అండి, చక్కగా స్టెప్స్ పడిపోతాయి. తక్కువ బడ్జెట్లో కొంచెం పెళ్లి కూతుళ్ళకి, పెట్టుబడులకి మీరు అట్లాగా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే స్టాక్ అయితే చూడొచ్చు మేడం. బాగుంది స్టాక్ అయితే మాత్రం. సెకండ్ స్టాకే, డ్యామేజ్లు ఏమి రావు కానీ ఇలా ఫ్రెష్గా నీట్గా కవర్ ప్యాకింగ్తోనే వస్తాయి మనకి. సెకండ్ ఫినిషింగ్స్ అండి. చాలా తక్కువ ప్రైజ్లు ఇస్తున్నాం మనము. మ్యారేజ్ స్పెషల్ అండి. కాంట్రాస్ట్, అబ్బా పీచ్ డార్క్. అసలు పళ్ళు చూసారండి, ఆల్ ఓవర్ మీనాకారి, మల్టీ మీనాకారి వీవింగ్, అద్దిరిపోయిందండి సారీ అయితే మాత్రం. సో ఎక్సలెంట్ అండి. ఫీల్ పోకుండా మీకు ఇలాగే ఇచ్చేస్తాను నేను. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇలా వస్తుందండి. అండ్ మనకి ఉండండి హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ఉంటుంది లోపల. ఇదిగోండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషను. అండ్ శారీ మధ్యలో చూడండి మొత్తం ఇదిగోండి, ఇది శారీ స్టార్టింగ్ అండి. మీకు రేటు తక్కువ చీరలకి స్టార్టింగ్ ప్లెయిన్ వస్తుంది, లేదు. ఇదిగోండి బ్లౌజు, రిమైనింగ్ బ్లౌజ్ దగ్గర నుంచి కూడా మనకి ఇలాగా రెండు వైపులా బోర్డర్తో వస్తుంది. Pure light weight madam, pure tissue saris. చాలా మంచి ప్రైస్, మంచి ప్రైస్, ఆఫర్ ప్రైజే. తక్కువ బడ్జెట్లో వచ్చినాయి, ఎప్పటికప్పుడే అనమాట. ఒక్కోసారి ఒక్కో స్టాకు కొంచెం మనకి అనుకూలంగా వస్తుంది. సో అలా వచ్చినటువంటి స్టాక్ ఇది. సో నేను ఫోల్డింగ్లోనే మ్యాక్సిమం పెట్టేస్తానమ్మా, ఫోల్డింగ్ పాడవ్వకుండా ఉంటుంది మీకు కూడా చీర అనేది. చూడండి ఎంత బాగుందో, dark peach with green combination. Next colour అండి. ఇది వచ్చేటప్పటికి light mehndi green with red colour Paithani border అండి. టిష్యూలో కూడా పైతని మీనాకారి చూడండి ఎంత బాగుంది కర్రీ పళ్ళు. అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుందండి. చాలా చక్కగా ఉంది మేడం స్టాక్ అయితే మాత్రం మంచి ప్రైస్లో వచ్చింది. సో ఏ శారీ అని తీసుకోండి, ఎంత బాగుందో ఫ్యాన్సీగా, వెరీ లైట్ వెయిట్గా, చక్కగా స్టెప్స్ కూడా పడిపోతాయి మీకు. Colour combination పీచ్ విత్ బ్లూ సేమ్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. డార్క్ పీచ్ కూడా కాదండి, ఇది ఆనియన్ పింక్ కలనేత కాంబినేషను. ఆనియన్ పింక్ కలర్ వస్తుందండి. ఉల్లిపొట్టు కలర్, ఉల్లిపొట్టు కలర్కి బ్లూ కలర్. ఇది కూడా ఉల్లిపొట్టు కలరేనండి. కలనేత కాంబినేషన్ విత్ గ్రీన్ మీనాకారి సేమ్ అండి. మీకు ఓపెన్ పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో చక్కగా ఉన్నాయండి శారీస్ మాత్రం. కలనేత భలే కలుస్తుంది. మంచి పింక్ అండి, ఆనియన్ పింక్ కలర్. చాలా గ్రాండ్గా ఉందబ్బా శారీ మటుకు. కట్టుకొని మీరు వడ్రాణం పెట్టుకుంటే మాత్రం పిల్లలు పట్టు చీరలు కూడా సరిపోవు అనమాట. కాస్ట్లీ శారీ లుక్ అయితే వస్తుంది కందండి. ఓన్లీ గోల్డ్ కలరు సబ్బా శారీ అయితే అద్దిరిపోయింది మేడం. 1200 షిప్పింగ్ లేకుండా మీరు ఎక్కడికి తిరగకుండా ఇంత మంచి స్టాకు. ఓన్లీ గ్రీన్ బ్లౌజులు ఏవైనా వేసుకోవచ్చు. సెల్ఫ్ వచ్చేస్తుంది, దీంట్లో సెల్ఫ్ వచ్చేస్తుంది. జరీ అంతా కూడా వండర్ఫుల్ క్లాత్ ఉంది, షైనింగ్ చాలా బాగుందండి శారీ. ఓన్లీ గోల్డ్ షేడ్ వస్తుందమ్మా. కలనేత మొత్తం చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా ఉల్లిపొట్టు కలరు, కొంచెం లైట్ షేడ్గా ఉంది చూడండి, కలనేత లాగా ఉందండి. ఇలా అంటే తెలుస్తుంది మీకు. చూసారా, పైతని వీవింగ్స్, పైతని బోర్డర్ వచ్చేసింది. Light green colour border open చేయరా. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ మా గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది. దిస్ పళ్ళు చూసారా, పైతని పళ్ళు వచ్చేసింది. మొత్తం అంతా పైతని పళ్ళు. ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్. చక్కగా మల్టిపుల్స్ ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్నీ తీసేసుకోండి. వండర్ఫుల్ ఉంది స్టాక్ అండి. ఈ పీసు గోల్డ్ కలర్కి dark peach, peach pink, peach కాదులే కానీ పింకే ఇది బార్డర్. శారీ వచ్చి గోల్డ్ కలరు, చిన్న మీనాకారి బుట్ట, అద్దరిపోయింది. ఓపెన్ చేయరా. కాంట్రాస్ట్లో గ్రీన్ ఇచ్చారు బ్లౌజు, పళ్ళు పింక్ వచ్చింది, బ్లౌజ్ గ్రీన్ వచ్చి చాలా డిఫరెంట్ మేడం. త్రీ కలర్స్ చాలా డిఫరెంట్. అద్దిరిపోయింది శారీ అయితే మటుకు వండర్ఫుల్. ఇలా కనిపిస్తుంది కదా, ఇలా ఓకేనా మీకు శారీ గెటప్ ఇలా చూపిస్తానులేండి. నెక్స్ట్ ఇది కూడా అండి, లైట్ పీచ్ విత్ పింక్ అండి, డార్క్ పింక్. శారీ బేస్ కూడా కొంచెం మనకి గోల్డ్ కలర్ కాదు, పీచ్ కలర్ లాగా వస్తుంది చూడండి. This is the blouse getup overall saree. Colour కూడా అండి కొంచెం గోల్డ్. నెక్స్ట్ ఇది కూడా అండి గ్రీన్ అండి, లైట్ గ్రీన్. చూసారా, ఇది గోల్డెన్ కాదు, గోల్డ్ కలర్ కాదు. ఇలా అంటే మీకు గ్రీన్ కనిపిస్తుంది కదా, కలనేత shade, green with red combination. కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో శారీ మొత్తం చూడండి ఈ విధంగా వస్తుంది. గెటప్ అంతా కూడా ఇలా వస్తుంది, మంచి అనమాట.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి లైట్ గ్రీన్ విత్ రెడ్ అండి. ఇది గోల్డ్ కాదు చూడండి, లైట్ గ్రీన్ వస్తుంది మీకు, కల్నేత లాగా గ్రీన్ వస్తుంది మీకు. అండ్ పళ్ళు, అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం గెటప్ వచ్చేటప్పటికి ఇలా మంచి green shade madam, mehndi green, గోరింటా కలర్ లాగా వస్తుంది. వండర్ఫుల్ బుక్ పీచ్ అండి, పీచ్ అనొచ్చు, కనకాంబరం ఆనియన్ పింక్ అనొచ్చు. చూడండి ఇలా అంటే మీ కలర్ కనిపిస్తుంది కదా. ఈ టిష్యూలు ఏంటంటే కలనేత కొడతాయి అన్నమాట మనకి, జరీతోను గోల్డ్ జరీతోను కలర్తో. What a classy అండి, ఎంత క్లాస్గా ఉందో శారీ. ప్యూర్ గోల్డ్ జరీ, అన్నీ కూడా ప్యూర్ గోల్డ్ జరీతో ఉన్నాయి శారీస్. కొంచెం డిజైన్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ చూడండి ఎంత బాగుందో. వెరీ లైట్ వెయిట్, చక్కగా స్టెప్స్ పెడితే ఇలాగే ఉంటుంది మేడం. నెక్స్ట్ ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ రెడ్ వచ్చేస్తుంది. శారీ గెటప్ చూడండి, మొత్తం గ్రీను మీనాకారి బుటాలు, రెడ్ కాన్సెప్ట్, బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఆనియన్ పింక్ విత్ బ్లూ అండి. ఇది కూడా పైతనీ స్టైల్ వచ్చేసింది, blue colour combination. So same అండి, అదే కలర్ కాంబినేషన్తో మనకి పళ్ళు వచ్చేస్తుంది. అండ్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ శారీ లుక్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది చూడండి. This is the blouse and overall sari look pink అండి, బాగుంది శారీ. శారీ పక్కాగా గోల్డ్ అండి, dark gold with pink colour combination. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు సింగిల్ కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది చూడండి, ఎంత బాగుందో, వండర్ఫుల్ కాంబినేషన్ అసలు. పెట్టుబడులకి ఎవరికైనా అండి సూపర్ కలెక్షన్ మేడం. ఈ బడ్జెట్లో మీరు super duper collection. Golden yellow లాగా ఉంది, గోల్డెన్ ఎల్లో. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి గ్రీన్ విత్ రెడ్ కాంబినేషను. ఈ కాంబినేషన్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఇది గ్రీన్ అండి, ఇట్లా చూడండి, పైకి జరపమ్మ కొంచెం, ఇలా చూడండి, green with red combination, colour combination red వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజు శారీ కలర్ కాంబినేషన్ చూపిస్తాను మీకు చూడండి. మంచి గ్రీను బోర్డర్ కాంబినేషన్ చూసుకోండి. అండ్ బోర్డర్లో కూడా ఇలాగ లైన్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఆనియన్ పింక్లో ఎంత బాగుందండి అసలు మీనాకారి బోర్డరు, బా ఓపెన్ భలే ఉందండి, భలే ఉంది sari. This is the blouse అండి. అండ్ శారీ పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి, రిచ్ పళ్ళు అండి, మొత్తం అంతా meenakari weaving and pure original variety madam. Multi colour weavings, colour కూడా అండి డార్క్ పీచ్ కలర్ అండి, డార్క్ కోండి మీరు. స్టార్టింగ్ నుంచి జరీ వచ్చేస్తాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా అని చెప్పి అనుకోండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్. అండ్ ఇది కూడా అండి ఒకలాంటి బ్లూ షేడ్ అండి, pastel blue with pink colour combination. పళ్ళు హైలైట్ ఉంది, పళ్ళు బ్లౌజ్ కూడా మనకి పింకే వస్తుంది మేడం, ఇలాగే పింక్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. కట్ చెంగులో స్టార్టింగ్ నుంచి రెండు వైపులా జరీ కంటిన్యూ అయిపోతుంది.
పేస్టల్ బ్లూ లాగా వచ్చింది కలర్, గ్రీన్ అండి. What a beautiful classy ఉందండి అసలు. ఎంత బాగున్నాయండి పట్టు చీరల్లాగా. బ్లౌజ్ ఇది, పళ్ళు పట్టు. ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చింది స్టాక్. లిమిటెడ్ పీసెస్ అండి, వీడియోలో చూపించిన పీసెస్సే ఉన్నాయి. నేను కూడా శాంపిల్ పీసెస్ ట్రై చేశాను అనమాట. ఎంత వండర్ఫుల్గా ఉందో. హెవీ మీనాకారి అండి, హెవీ మీనాకారి సారీ. ఓపెన్ చేయి. పింక్, ఆనియన్ పింక్ చూసారుగా, కలనేత ఆనియన్ పింక్ విత్ గ్రీన్ కలనేత కాంబినేషన్స్ అన్నీ కూడా ఒక ఫోకస్లో లైట్గా, ఒక ఫోకస్లో డార్క్. అబ్బా పళ్ళు ఉంది, భలే ఉందండి. సో అందుకనే మీకు 2-3 రకాలుగా చూపిస్తున్నానండి, ఒరిజినల్ కలర్ అర్థం కావడం కోసం. డార్క్ ఉంది మేడం, కలనేత డార్క్ వచ్చింది సార్ ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ విత్ పింక్ అండి. ఎంత బాగుందండి, బోర్డర్ అంతా రంకాత్ స్టైల్ వచ్చేసింది. కాంబినేషన్ పింక్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు పట్టు. ఇవే చీరలు మీరు షోరూంలో 2500, 2500కి తక్కువ ఎక్కడ. సేమ్ అండి, ఇందులో మనం పింక్ చూసాము, ఇది వచ్చి wine, purple wine colour combination. Same అలాగే బ్లౌజ్ వస్తుంది. లెహెంగాస్కి, కస్టమైజేషన్కి, పిల్లలకి ఎక్సలెంట్ అండి. ఏదైనా ఇలాంటి ఓణీలు వేసుకుంటే ఎక్సలెంట్, స్టెప్స్ నిలబడతాయి, అద్దిరిపోతుంది. శారీ పర్పస్, పెట్టుబడి పర్పస్. ఈ కలర్ చూసారా అండి, కొంచెం కాఫీ స్నఫ్ లాగా ఉంది, onion pink. What a classy ఉందండి. కాస్ట్లీ పట్టు చీరల్లో వచ్చిన కాంబినేషన్స్, కాంబినేషన్ కాంట్రాస్ట్ ఆబ్వియస్లీ. పళ్ళు ఇది పోయింది చీర మాత్రం. సింగిల్ పీసెసేనండి, ఏవైనా సింగిల్ పీసెస్. ఒకటి లైట్ వెయిట్. ఇది కూడా పీచ్ విత్ గ్రీన్ అండి combination. Pink, onion pink with green blouse and పళ్ళు. Onion pink with green combination. Sari మొత్తం గెటప్. నెక్స్ట్ ఇది కూడా అండి, పీచ్ విత్ గ్రీన్ అండి కాంబినేషను. ఓపెన్ చేయరా. Peach with green colour combination బాగుంది. పళ్ళు. మల్టిపుల్స్ అండి, మల్టిపుల్స్ తీసుకోండి. మల్టిపుల్ పైన శారీకి 50 రూపీస్ లెస్ చేస్తాను, చెప్పడం మర్చిపోయాను. మళ్ళీ మల్టిపుల్స్ పైన శారీకి 50 రూపీస్ అయితే లెస్ చేస్తానండి. నెక్స్ట్ అండి, ఇది కూడా యాష్ విత్ గ్రీన్ అండి. ఎంత క్లాసీ ఉందండి. చివర్లో నాకు చాలా బాగా నచ్చి తెచ్చాను ఇది పీసు. యాష్ విత్ గ్రీన్ అండి, బాగుంది కలర్, క్లాసీ అమ్మ, క్లాసీ అనమాట. ఇంకా భలే ఉంది కలర్, కలనేత కనిపిస్తా ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్లాసీ ఉంది అసలు, బ్యూటిఫుల్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది పీస్.
ఇది కూడా వచ్చినట్టుందండి, మరి మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాను. భలే ఉందండి శారీ. వైలెట్ అండి శారీ కలర్, ఆనియన్ పింక్ కలర్ వచ్చేటప్పటికి కొంచెం వైన్ షేడ్ లాగా, వైన్ మిక్సింగ్ కలర్ లాగా వస్తుందండి కలర్. ఇది చాలా బాగుంది, బాగుంది, చాలా చాలా బాగుందండి. టిష్యూ మిక్సింగ్ కాబట్టి మన కలర్ అర్థం కావట్లేదు. సో పళ్ళు పట్టు ఈ విధంగా అయితే వస్తుందండి. తిప్పేసి అద్దరిపోతుందండి సారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వండర్ఫుల్ కలెక్షన్, మల్టిపుల్ ఆఫర్స్ ఉన్నాయి. వండర్ఫుల్ అండి. ఇవే సారీస్ అండి, కాస్ట్లీ కాస్ట్లీ సారీస్, మొత్తం multi colour Meena weavings. Thank you అండి.